ఈ మధ్య కాలంలో అంటే వాస్తవానికి మారుతున్న జీవన శైలి ప్రజల్లో చిన్న పెద్ద అనే తేడా లేదు, వయసుతో సంబంధం అస్సలు లేదు. గుండెపోటుతో మరణాల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది, గుండెపోటు బాధితుల సంఖ్య కూడా పెరుగుతోంది. ఇటువంటి నేపథ్యంలోనే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పుకొచ్చారు కొంతమంది పరిశోధకులు. గుండెపోటుకు కూడా ఇప్పుడు వ్యాక్సిన్ రాబోతోంది, అది కూడా చైనా వ్యాక్సిన్ రాబోతోంది. గుండెపోటు అలాగే బ్రెయిన్ స్ట్రోక్ను నివారించడానికి చైనా ఒక వ్యాక్సిన్ రూపొందించిందట. రక్తనాళాలు గట్టిపడడం అలాగే రక్త వాహికల్లో రక్త ప్రవాహానికి అడ్డంకులు ఏర్పడడానికి కారణమయ్యే ఈ ప్లేక్స్ ప్లేక్స్ అంటారు వాటిని, ఆ ప్లేక్స్ ఏర్పడడాన్ని ఈ నానో వ్యాక్సిన్ నిరోధిస్తోంది. అంటే ఇక్కడ Nanjing University of Science and Technology అలాగే China University of Science and Technology సంయుక్తంగా కాక్టైల్ రూపంలో ఈ నానో వ్యాక్సిన్ని రూపొందించాయి. రక్తనాళాలు పెలుసుబారకుండా అలాగే వాహికల్లో రక్తవాహికల్లో కొవ్వు పొరలు, వాటినే ఫ్లేక్స్ అంటాం, అవి ఏర్పడకుండా అనేక ప్రోటీన్లు పనిచేస్తున్నాయన్న పూర్వ పరిశోధన ఫలితాలు తాజా రూపకల్పనకు ఒక రకంగా స్ఫూర్తిగా నిలిచాయి. ఏది ఏమైనా ఇప్పుడు త్వరలోనే ఈ గుండెపోటుకు సంబంధించి వ్యాక్సిన్ని చైనా కూడా తీసుకురాబోతుంది. అదే కనుక వస్తే గుండెపోటు బారిన పడిన వాళ్ళని ఈజీగా రక్షించవచ్చు, మరికొన్నాళ్ళు బతికించవచ్చు. మరి వ్యాక్సిన్ ఎంత త్వరగా వస్తుందో చూద్దాం.